15% పైన పెరగనున్నాయట. ఒకవేళ కాదు కాకూడదంటే 20% కూడా పెరగొచ్చేమో అంటున్నారు. మరి ఉన్నట్టుండి గింతగానం పెరిగితే పబ్లిక్ మస్తు తక్లీఫ్ అవుతుంది కదా అంటే అవుననే అంటున్నారు చాలా మంది. ఓ పిల్ల, ఏం పెరుగుతున్నాయో ఏందో అసలు ముచ్చట చెప్పకుండా టెన్షన్ పెడతావేంది, మొదలు వార్త ఏందో చెప్పు అంటారా? అయితే మీరే చూడండి.
Telangana మందుబాబులకు ఊహించని ఎదురు దెబ్బనే తగిలిందుల్లా. ఈ ముచ్చటింటే మాత్రం మస్తు బుగులు పడతారేమో, ఇంకొక రెండు బీర్లు ఎక్కువ తాగుతారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎండాకాలం వస్తున్నదని చెప్పి బీర్లు తాగాలని చెప్పి బాగా మంది ఆలోచన చేసుకుంటారు. ఎందుకంటే చాలా టెన్షన్లలో ఉన్నాం, ఈ అమ్మ గింత సల్ల బీరు కడుపులో పడ్డదనంటే నిమ్మతంగా ఇంటికి పోయి గింత బువ్వ తిని వండుకోవచ్చనే కాన్సెప్ట్లు ఉంటారు చాలా మంది. ఎందుకంటే బీర్లకు అంత డిమాండ్ ఉంటది. అయితే ఇప్పుడు Telangana సర్కారు మందు బాబుల మీద భారం వేయబోతున్నదయ్యా. Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీర్ల ధరలను పెంచేటందుకు సర్కారు నిర్ణయం తీసుకున్నది. Revanth Reddy సార్ కూడా దీని మీద క్లియర్ కట్ గా చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఈ మేరకు స్పష్టమైన ఆదేశాలను కూడా ఇచ్చిందయ్యా. ఈ దెబ్బకు ఒక్కో బీరు మీద 15% పెరగబోతున్నాయట ధరలు. ఇక పెరిగిన ధరలు ఇయాల్టి నుంచి అమలు కాబోతున్నాయి. Telangana రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసిన దీని మీద మందు బాబులు అయితే మస్తు ఫీల్ అవుతున్నారు. Telangana రాష్ట్రంలో కింగ్ ఫిషర్ బీర్లు ఫేమస్ అన్న సంగతి మన అందరికి ఎరికైనదే. 6 నూరైనా 106 అయినా కింగ్ ఫిషర్ బీర్లే తాగాలనే కాన్సెప్ట్లు ఉంటారు Telangana లో మందు బాబులు. ఇక ఎక్కువ ఇవే అమ్మకాలకు పబ్లిక్ బగ్గనే బార్లు తిరుగుతుంటారు. అయితే ఈ బీర్లను బ్యాన్ చేసి కొత్త బీర్లను తెర మీదకి తీసుకురానికే Revanth Reddy సర్కారు గట్టి ప్రయత్నాలు చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి సారు గతంలో ఏపీలో కూడా గిట్లనే చేసిండు. ఎలక్షన్లలో బొక్కబొర్లా పడి కోలుకోలేని దెబ్బలు తిన్నాడయ్యా. అందుకే అనుభవాన్ని గుర్తు చేసుకున్న Revanth Reddy ప్రభుత్వం ఈ ముచ్చట్లలో జరంతా వెనకకే రిటర్న్ మరలింది. కింగ్ ఫిషర్ బీర్లను అట్లనే కంటిన్యూ చేసుకుంటా ఎక్కువ లాభాలతోని మన సర్కారు గల్లపెట్టే నిండాలంటే మాత్రం కేవలం కింగ్ ఫిషర్ బీర్ల మీద రేట్లు పెంచాలి తప్ప దాన్ని తీసేయొద్దనే కాన్సెప్ట్లకు ఫిక్స్ అయిపోయింది. ఇక ఇందులో భాగంగానే Telangana రాష్ట్ర ప్రభుత్వం బీర్ల ధరలను 15% పెంచుకుంటా స్పష్టమైన ఆదేశాలను ఇచ్చింది Telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక 15% బీర్ల ధరలు పెరుగుడుతోని మందు బాబులుగా గోలు పెడుతున్నారు. మేము మనస్ఫూర్తిగా బీర్లు కూడా తాగవద్దా, కోటి బాధలను కడుపులో దాచుకొని సర్కారును బతికిస్తా అంటే మా మీదనే పగ పెంచుకుంటారా మీరు అని చెప్పి మస్తు ఫీల్ అవుతున్నారట మందు బాబులు. 150 రూపాయలు ఉన్నటువంటి బీరు 180 వరకు పెరగబోతున్నదంట. అంటే ఇంత ముందు కంటే ఇప్పుడు శనగపటాలకు ఇచ్చే పైసలు బీర్లలోనే కలిపి కొనుక్కోవాల్సి వస్తుంది అన్నట్టు. అయితే స్ట్రాంగ్ బీర్ల ముచ్చటకొస్తే 160 రూపాయలు ఉంటది అన్నట్టు. ఇక ఇప్పటి నుంచి 200 రూపాయల వరకు కాబోతున్నదట. అయితే ఇక్కడ ఒక చిన్న సిక్కుముడు ఉన్నది. బీర్ల రేట్లను బాగానే పెంచినటువంటి Revanth Reddy సర్కారు లిక్కర్ జోలికి మాత్రం పోలేదయ్యా. Telangana ప్రభుత్వానికి ఒక్క బీరు మీద 140 నుంచి 150 రూపాయల లాభం రాబోతున్నది అన్నట్టు. ఇక రాబోయేది ఎండాకాలం కాబట్టి బీర్లు బాగానే సేల్ అవుతాయి. ఇక ఇండ్ల సర్కారు గల్లా పెట్టే నిండుతుందా నిండదనే క్వశ్చనే లేదు. అందుకనే మీరు కంపల్సరీ బీర్ల ధరలను పెంచుండ్రు, ఏడికైతే అడికైంది నేను చూసుకుంటా అని చెప్పి Revanth Reddy సార్ అన్నాడట. మరి ఇంకా ఇట్లా బీర్ల ధరలను పెంచేసరికి మందుబాబులు ఎట్లా నిర్ణయాలు తీసుకుంటారో, ఇక సోషల్ మీడియా వేదికగా ఎంతమంది వాళ్ళ గోసను చెప్పుకుంటా బాధపడతారు అని చెప్పి చాలా మంది కారెడ్డాలు అడబట్టిండ్రు. అంతనే కాదు, ఏదో బాధను మర్చిపోయి బుక్కెడు బీరు తాగుదామని వచ్చినటువంటి మందుబాబులు బీర్ల రేటు పెరిగేసరికి ఇంకెక్కువ రెండు బీర్లు తాగుతారేమో బాధతోటని చెప్పి జనంత కింటాలు చేసేటోళ్ళు కూడా లేకపోలేదు. మరి బీర్ల రేట్లు పెంచినటువంటి Revanth Reddy సర్కార్ మీద మందుబాబుల రియాక్షన్ ఎట్లుంటుందో మనకు మాత్రం ఏం తెలుసు. ఎందుకంటే ఎంత పెద్ద పథకాలైనా రాజకీయ నాయకులు పదవులల్లో ఉండాలన్నా కూడా సిరుపు మందుబాబులతోనే అవుతుంది. మరి వాళ్ళకే సూటి పెడితే ఏమవుతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.